అధ్యక్షత వహిస్తున్న మన హెచ్ఎం గారికి, శ్రీనివాస్ గారికి, అలాగే చైర్మన్ గారికి, అలాగే పేరెంట్స్కి అందరికీ నమస్కారం. చిల్డ్రన్ చిల్డ్రన్స్ డే సందర్భంగా పిల్లలకందరికీ శుభాకాంక్షలు. మనము గవర్నమెంట్ స్కూల్ అనగానే కొంచెం చిన్న చూపు అయిపోతుంది అందరికీ. కానీ ఇప్పుడు ఏం చేసిందంటే ఈ గవర్నమెంట్ స్కూల్ చదివిన వాళ్ళకే ఫస్ట్ ఆప్షన్గా గవర్నమెంట్ జాబ్లు, త్రిబుల్ IT సీట్లు ఇవన్నీ ఫస్ట్ మనకి గవర్నమెంట్ స్కూల్కే ఇస్తుంది. తర్వాత తర్వాత సెకండ్ ఆప్షన్, థర్డ్ ఆప్షన్ వీళ్ళకి వస్తుంది. కానీ ఫస్ట్ మాత్రం గవర్నమెంట్ స్కూల్కే ఇస్తారు. అలాగే డోనర్లను పట్టుకొని కానీ అది పట్టుకొని కానీ శ్రీనివాస్ గారు, హెచ్ఎం గారు జర చాలా డెవలప్ చేసిర్రు. సో యూనిఫామ్ చూడంగానే ఫస్ట్ రాగానే యూనిఫామ్ చూడంగానే చాలా బాగా అనిపించింది. ప్రైవేట్ స్కూల్కి ధీటుగా ధీటుగా ఉన్నది. అలాగే మా స్కూ మా సార్ చదువుకున్న స్కూల్ కూడా ఇదనమాట. మేము ఫస్ట్ గెలవంగానే వచ్చి దీనికి చిన్న చిన్న రిపేర్లు, పెయింట్ వేయడం ఇవన్నీ చేయించినాం అనమాట. ఎందుకంటే ఉండాలి, ఒక చదువుకున్న స్కూల్ మెమొరీగా నీట్గా ఉండాలి, మంచిగా ఉండాలని. కొన్ని మండల్లో మనకు అందరికీ తెలియదు కానీ మండల్లో పిల్లలు స్కూల్కి పోక స్కూలు తీసేసిరు. తీసేయడం ఎంత ఈజో మళ్ళీ రావవి. శ్రీనివాస్ గారు కూడా అందరికీ తెలుసు, మేము మీటింగ్ మండల్లో మీటింగ్ అయినప్పుడల్లా అవి పోయినాయి అంటే మళ్ళీ రావు అవి స్కూలు. అందుకని పిల్లలు మీరు పంపించినట్టుగా మీకు పేరెంట్స్ పక్కకు ఇంకా వేరే వాళ్ళని కూడా అందరు పంపించి స్కూల్ని బాగా డెవలప్ చేయించి, ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం, భోజనాలు, స్కూల్ యూనిఫామ్, ఇట్లా డోనర్లు పట్టుకొని షూలు ఇవన్నీ ఇది తెప్పిస్తూ అన్నదాన అమ్మ నాన్న అనాథాశ్రమం నుండి పోయినసారి కూడా బ్యాగులు, బాటిల్స్ కూడా మేము వచ్చి ఇప్పించినాము. అట్లా కూడా అట్లా డోనర్లను పట్టుకొని కూడా చాలా చేసిర్రు. అంతకుముందు హెచ్ఎం కూడా బాగానే చేసిర్రు. కానీ ఇంకొకటి దీనికి ఏంటంటే గేటు ప్రహరీ బాగలేక జర డ్రింకింగ్ ఇంకంతా కొంచెం గలీజ్గా చేస్తుర్రు అని అది వచ్చి మేము లైట్లు వేయించినాం. లైట్లకి వెలుతురుకి గలీజ్ చేయలేదు, కానీ లైట్లు పగలగొట్టి కూడా వాళ్ళు చేసేది చేసిర్రు. కానీ ఒక ప్రహరీ పెద్దగా ఇచ్చి ఒక గేటు సహకారం జర చేయాలని చాలా ప్రయత్నించినాం. మన ఊరు మన బడిలో కూడా మన స్కూలు ఎంపికయ్యి చాలా రిపేర్లు అన్నీ అయిపోయినాయి దరిదాపుగా. కానీ ఈ ప్రహరీ మాత్రం ఆగిపోయింది. అది కొంచెం అమౌంట్ పెద్దగా ఉండి మళ్ళీ అందులో కూడా గవర్నమెంట్ మారి ఇక అక్కడే ఆగిపోయింది. ఎమ్మెల్యేకి దృష్టి కూడా తీసుకెళ్ళిరు, సార్ కొన్ని అవసరం ఉంది దీనికి, ఇట్లా చేయాలి, ఇట్లా అంతా అది చేస్తుర్రు అని. కానీ కొంచెం టైం పడతట్టుంది అన్నిటికీ, అదే పంపిస్తారని.
సార్ కూడా శాంక్షన్ పంపించి లెటర్ పంపించారు.
ఎందుకంటే ప్రహరీ ఈ గేట్ అయితే లోపలికి ఏవి రావు. సార్ కూడా చెట్లు అంతకుముందు కూడా చెట్లు బాగా పెంచారు, కానీ మేకలు కోతులతోని ఆగమైపోతుంది. రెండు మూడు సార్లు కూడా ఈ చుట్టూ కాలువ పక్కకన్నీ కంప చెట్లు ఉండి లోపలికి వచ్చి ఆ పాములు వచ్చేది. సార్ కూడా మెష్ కొట్టి ఇచ్చినట్టుండు. మేము కూడా రెండు మూడు సార్లు జేసీబీతోని మొత్తం క్లీన్ చేయించినాం. మా పారిశుద్ధ సిబ్బందితో కూడా అంత చాలాసార్లు కూడా సిబ్బందితో కూడా నీట్ చేయించడం ఎన్నిసార్లు ఎప్పుడు అడిగినా. కానీ ఇంకా కూడా మనం డెవలప్ చేయించుకోవాలి.
సార్ కూడా ఇంకేమైనా చేయించండి, మీ సార్ చదువుకున్న స్కూల్ కదా అంటే కొంచెం ఇప్పుడే కొంచెం అంతా అన్నీ అవైపోయినాయి మా ఇంట్లో కూడా. నెక్స్ట్ ఇయర్ మా అత్తయ్య గారి పేరు మీద మామయ్య గారి పేరు మీద ఏదైనా పెద్ద అమౌంట్తోని నేను డొనేట్ చేస్తానని సార్ మాట మాట ఇస్తున్నాను. Thank you అండి, thank you so much.
Thank you madam. ఇది మన స్కూలు, మన ఊరు స్కూలు కాబట్టి అందరు చేసి దీన్ని డెవలప్ చేసుకుందాం. మీరు అన్నట్టుగా ఈ స్కూల్ చాలా డెవలప్ చేస్తాము. వచ్చే సంవత్సరం మీ అత్తయ్య గారు మామ పేరు మీదను పెద్ద అమౌంట్ తోటి ఈ స్కూల్ని ఇంకొంచెం డెవలప్ చేయడానికి మీరు తోడ్పాటు అందిస్తున్నందుకు మీకు ధన్యవాదాలు సార్, మేడం. అదేవిధంగా పేరెంట్స్ మనం కూడా ఇక్కడ విషయం ఏంటంటే మనం ఎంతసేపు చేసేది పిల్లల అభివృద్ధి కోసం. పిల్లల అభివృద్ధి చెందాలంటే మా కృషి ఎంత ఉంటుందో మీ సహకారం అంతే ఉండాలి. కాబట్టి పిల్లల అభివృద్ధి కోసం మనము అందరం తలా చేసి డెవలప్ చేసుకుందాం, ఈ ఊరిని అభివృద్ధి చేసుకుందాము. ఈ ఊరికి ఉన్నటువంటి బడిని మనం డెవలప్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఊరు డెవలప్ అవుతూనే ఉంటుంది. ఊరు డెవలప్ అయితే మనం డెవలప్ అవుతున్నట్టే. కాబట్టి మన పిల్లలు చదవాలి, ఎదగాలంటే వారికి మీ సహకారం చాలా అవసరం. పొద్దున లేచినప్పటి నుంచి పడుకునే వరకు వాళ్ళని ఎప్పుడు కనిపెడుతూ ఉండాలి. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితులు బాగాలేవు, వాతావరణం బాగాలేదు. కాబట్టి మన పిల్లల్ని కాపాడుకోవాలి, చదివించుకోవాలి, మంచి మంచి బుద్ధులు నేర్పాలి. ఎందుకంటే వ్యవస్థలు ఏంటంటే రోజు రోజుకు నైతిక విలువలు తక్కువ అవుతున్నాయి. అమ్మ నాన్న అంటే ఎదురు మాటలే ఆలోచన వస్తుంది, చెప్పిన మాట వినే ఆలోచన లేకుండా అయిపోతుంది. కాబట్టి మనమే బుద్ధులు చెప్పుకోవాలి. స్కూల్లో మేము చెప్తాము, ఇంటికాడ మీరు చెప్పుకోవాలి. అలా చెప్పుకుంటే ఏమైందంటే విద్యా బుద్ధులు నేర్చుకుంటే విద్యార్థి సత్ప్రవర్తన కలిగి ఉంటే ఎక్కడ పోయినా డెవలప్ అవుతాడు. మంచి చదువు ఉండి మంచి బుద్ధి లేకున్నా కష్టమే, మంచి బుద్ధిని చదువు లేకున్నా కష్టమే. చదువు అవసరము, సత్ప్రవర్తన అవసరం, రెండు అవసరం. కాబట్టి ఆ రెండు పెంచడం కోసం మేము ప్రయత్నం చేస్తాము, మీ సహకారం మాకు అవసరం. కాబట్టి.